హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి ఈరోజు అప్డేట్ అయితే నేనైతే ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే తెలంగాణ రైతులకు సంబంధించి ఎకరం లోపు ఉన్న వాళ్ళకి డబ్బులకు సంబంధించి అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఇప్పటి వరకు ఎకరం లోపు ఉన్న వాళ్ళకు కూడా ఇంకా 10 లక్షల మంది రైతుల ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ కాలేదు. వాళ్ళకైతే ఈ రోజు అయితే డబ్బులు జమ అయ్యే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి. ఇంక ఇక్కడ చూసుకోవచ్చు మనం, చాలామందికి అయితే ఇంకా మనకి రైతు బంధు డబ్బులు అయితే అందలేదు కాబట్టి ఇప్పటివరకు అయితే 12 లక్షల రైతులకు మాత్రమే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇంకా 50 లక్షల మంది రైతుల ఖాతాలో అయితే రైతు బంధు డబ్బులు పడాలి కాబట్టి ప్రభుత్వం అయితే వీళ్ళకి తొందరగా లేట్ అవుతుంది కాబట్టి యాసంగి సీజన్కి తొందరగా రైతుల ఖాతాలో డబ్బులు వేయాలని అయితే ఆలోచనలు అయితే చేస్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించి ముందుగా ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే ఇంకా 10 లక్షల మంది రైతులైతే మిగిలారు కాబట్టి ముందుగా వీళ్ళకైతే అకౌంట్లో అయితే డబ్బులు జమ చేసే అవకాశాలు అయితే ఈరోజు కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసుకుంటే ఎకరం లోపు రైతులకు 10 లక్షల మందికి అయితే ఇంకా అందలేదు. ఈ 10 లక్షల మందికి ముందుగా డబ్బులు అయితే వేసే అవకాశం ఉంది. మనకైతే ఈ రోజు లేదా రేపైతే వీళ్ళకి 10 లక్షల మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే ఈ రోజు అకౌంట్లో డబ్బులు అయితే పడే అవకాశం అయితే ఉంది. ఇంకా మొత్తం మీద చూసుకుంటే ఇంకా 58 లక్షల మంది రైతులకైతే ఇంకా డబ్బులు అయితే రైతు బంధు డబ్బులు పడాల్సి ఉంది. ఇప్పటికీ చాలా లేట్ అవుతున్న సందర్భంగా ప్రభుత్వం అయితే దీనికి తొందరగా రైతు బంధు డబ్బులు ప్రతి ఒక్కళ్ళ అకౌంట్లో డబ్బులు వేయాలని అయితే చాలా తీవ్రంగా అయితే ప్రయత్నం అయితే చేస్తుంది. ప్రస్తుతం ఈ రైతు బంధుకు సంబంధించి నిధులు తక్కువగా ఉండడం వల్ల ఇప్పటికైతే లేట్ అయింది. కాబట్టి మనకి ఈ రోజు లేదా రేపు అయితే ఎకరం లోపు ఉన్న రైతులకి చిన్నకారు రైతులకైతే ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే ఈ రోజు లేదా రేపు అయితే ఖచ్చితంగా పడతాయి. ఇంకా 2 నుంచి 3 ఎకరాలు ఉన్న రైతులకైతే ఇంకొక 2-3 రోజులు టైం అయితే పడుతుంది. 2 నుంచి 3 ఎకరాల రైతులకి కొంచెం డబ్బులు సమకూర్చాలి కాబట్టి ప్రభుత్వం కూడా ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర నిధులు తక్కువగా ఉండడం వల్ల మొదటగా ఎకరం లోపు ఉన్న రైతులకి ఎక్కువ స్థాయిలో వీళ్ళే ఉండటం వల్ల మొదటగా వాళ్ళకి జమ అయిన తర్వాతనే వీళ్ళకైతే జమ చేసే అవకాశం ఉంది. ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ చెప్పింది సంక్రాంతిలోపు నిధులు సర్దుబాటు అవుతాయని కూడా ఇచ్చారు. సో కాబట్టి రైతు బంధు రాని వాళ్ళైతే ఆందోళన చెందాల్సిన అవసరం ఏమి లేదు. మనకి ప్రతి ఒక్కరికైతే డబ్బులు పడతాయి, కానీ ఒకరికి ముందు వెనకైతే అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో ఖచ్చితంగా మనకైతే సంక్రాంతిలోపు ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే వాళ్ళ ఖాతాల్లో అయితే ఇంతకుముందు పాత పద్ధతిలోనే అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ చేసే అవకాశం ఉంది. సో మీకు డబ్బులు రాకపోయినా ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. మీకు కనుక ఒకవేళ రైతు బంధు డబ్బులు వచ్చింటే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి మీ డిస్టిక్ అండ్ అలాగే మీకు ఎన్ని ఎకరాలకి రైతు బంధు డబ్బులు వచ్చాయని. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.